సాధారణంగా మనం బాల్కనీలు చక్కగా అలంకరించుకుంటాం. అయితే అందంగా కూడా అలంకరించుకోవచ్చు అని ఇదిగో మధురా నగర్లో అంజనీదేవి గారి ఇంట్లో చూస్తున్నాం. ఇదిగో మెంతులు వేశారు చక్కగా. తులసమ్మ తులసమ్మ ఎంత బాగుందో, చక్కగా పువ్వులు పెట్టి హాయిగా విష్ణుమూర్తి సలగ్రామం. నెక్స్ట్ ఇది మూడో అంతస్తు. ఎంత బాగుందో బయట నుంచి అసలు. ఇదిగో ఇక్కడ మందారాలు, ఇదిగో దోసపాది. ఇదంతా ఎంత అసలు కాయలు కాసినా కాయకపోయినా, ఇదిగో ఇదేదో ఉంది కాయ, దోసకాయ. కాయలు కాసినా కాయకపోయినా ఈ పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో అసలు. ఇదిగో ఇలా పాకేసింది రాధా మనోహరం ఇది. ఇదిగో అక్కడ పూతలు కూడా పూసింది. ఇదంతా రాధా మనోహరం. ఇదిగో ఎంత అందంగా ఉందో, చక్కటి గ్రీన్ ట్రీ, మందార మందార మొగ్గలు. నెక్స్ట్ ఇది చిన్న తొట్టిలా కట్టి ఇలాగా ఇందులో ట్యాప్ ఫెసిలిటీ పెట్టారు. నీళ్లు పైనుంచి పోసుకోకుండా ఇలా ట్యాప్ ఉంటుందన్నమాట. సో ఇలా అంటే నీళ్ళు పైకి వస్తాయి. దీనిలో ఇవి వేశారు. ఎంత అందంగా ఉందో కదా. ఇదిగో ఎల్లో లిల్లీ పూసేసిందో.